హాయ్ అండి, ఈరోజు మన షోరూంలో ఉన్న ఒక మంచి నెక్లెస్ని అయితే మీకు చూపిస్తున్నాను. ఇది చాలా ప్రీమియం క్వాలిటీ, యూత్ ఎక్కువగా ఇష్టపడేటటువంటి ఒక మంచి మోడలు. చూడండి, మీకు దగ్గర నుంచి వీడియో చూపిస్తాను, ఒకసారి పూర్తిగా వీడియో చూడండి. ఒకసారి నెక్లెస్ని దగ్గర నుంచి చూడండి. నేరేడు పండు రంగులో ఉన్నటువంటి పూసలు, తర్వాత సీజెడ్లు అనమాట. దానికి సెట్ అయ్యే విధంగా మంచి డిజైన్ క్రియేట్ చేశారండి. చూడడానికి చాలా హెవీ లుక్గా బాగుంది. సో కింద వచ్చేటప్పటికి ముత్యాల ప్యాటర్న్ ఇచ్చాడు. ముత్యాలు కానీ దానికి సంబంధించినటువంటి హ్యాంగింగ్స్ కూడా చాలా క్లాస్ లుక్ వచ్చినాయండి. సో ఇలాంటి నాలుగైదు రంగుల్లో అవైలబుల్గా ఉన్నాయి. రెడ్, గ్రీను, గోమేధికం రంగుల్లో ఇలాంటి మోడల్ నెక్లెస్ రెడీగా ఉన్నాయండి సేల్స్కి. క్వాలిటీ కూడా చాలా ప్రీమియంగా ఉంది. మీకు బ్యాక్ సైడ్ నుంచి చూసుకున్నా కూడా ఇలాంటి నెక్లెస్ మిస్ చేసుకోకండి. కొత్త మోడల్ అనమాట, రీసెంట్గా వచ్చినటువంటి కొత్త మోడల్, యూత్ బాగా ఇష్టపడేటటువంటి మోడల్ అనమాట. చూడండి ఎంత బ్రైడల్గా ఉందో. ఈ నెక్లెస్ ఎవరికైనా నచ్చినట్లయితే నా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. మా షాప్ వచ్చేసి పెదపూడి మండలం, గొల్లల మామిడాడ, ఎస్బీఐ బ్యాంక్ ఎదురుగుంటా, main road. Thank you so much అండి.